ఏపీ వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో నేటి నుంచి గ్రామ సభలు నిర్వహించనున్నారు. సర్పంచ్ అధ్యక్షతన గ్రామ సభ జరగనుంది. స్వర్ణ గ్రామ పంచాయతీ పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న గ్రామ సభలకు సీఎం, డిప్యూటీ సీఎం సహా మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొనున్నారు. కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వానపల్లిలో జరిగే గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మైసూరవారిపల్లి గ్రామ సభలో Deputy CM pawan kalyan పాల్గొనున్నారు. గ్రామీణ అభివృద్ధికి ప్రభుత్వం నిర్దేశించిన 4 అంశాలపై చర్చించి తీర్మానం చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
రాజేంద్ర, స్వర్ణ గ్రామ పంచాయతీల పేరుతో ప్రత్యేక కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో ఈ గ్రామ సభలు మునుపు ఎన్నడూ దేశ చరిత్రలోనే ఎక్కడా కూడా జరగని విధంగా ఒకే రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధానంగా చూసుకుంటే కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. అదేవిధంగా రైల్వే కోడూరు మండలం గ్రామ సభలో చూసుకుంటే Deputy CM pawan kalyan పాల్గొంటారు. అయితే ప్రధానంగా చూసుకుంటే గ్రామ పంచాయతీల అభివృద్ధి మీదే ఈ సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీలన్నీ పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి. ఖచ్చితంగా గ్రామ పంచాయతీల్లో ప్రధానంగా మరుగుదొడ్లు, విద్యుత్తు, కుళాయిలు, వంట గ్యాస్ కనెక్షన్లతో పాటుగా గ్రామంలో మహిళలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అదేవిధంగా వీధి లైట్లు, సిమెంట్ రహదారులు కూడా గ్రామాల్లో ఏర్పాటు చేయాలి. గత ప్రభుత్వంలో గ్రామాలన్నీ కూడా దాదాపు నిర్వీర్యం అయిపోయినాయి. గ్రామాలలో వెళ్ళాలన్నా కానీ రోడ్లు లేని పరిస్థితి ఉంది. అటువంటిది ఏమీ లేకుండా ఖచ్చితంగా మహాత్మా గాంధీ చెప్పిన విధంగా గ్రామ స్వరాజ్యం తేవాలి. ఎట్టి పరిస్థితుల్లో గ్రామాల అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగానే ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదేవిధంగా గ్రామాల్లో కూడా నీటి సౌలభ్యత పెంచే విధంగా, నీటిని మెరుగుపరిచే విధంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో గ్రామాల్లో ఇంకుడు గుంటలను ఏర్పాటు చేసి పంట పొలాలను, అదేవిధంగా ఉద్యానవనాలను మరికొంత పెంచే విధంగా కూడా ఈ సభల్లో తీర్మానాలు చేసి మహిళలకు ప్రధానంగా చూసుకుంటే ఈ సభలు ఎక్కడా కూడా పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలోని ప్రతి మహిళ కూడా బాధ్యత తీసుకొని గ్రామ అభివృద్ధికి, గ్రామ అభివృద్ధి దిశగా పనిచేసే విధంగా ప్రోత్సాహాలు నిర్వహిస్తాం. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ 13,326 గ్రామ పంచాయతీల్లో కూడా ఎకో టూరిజం డెవలప్మెంట్ చేసి అదేవిధంగా వన సంరక్షణకు కూడా మెరుగైన సేవలు, అదేవిధంగా ప్రతి పంచాయతీ పరిధిలో 5 నుంచి 10 ఎకరాలు ఎకో టూరిజం కి ఏర్పాటు చేస్తాం, స్థలాన్ని సేకరించి ఏర్పాటు చేస్తాం. దీని కారణంగా పర్యావరణం పరిరక్షణగా ఉంటుంది. కొంత అటవీ ప్రాంతాలు ఇప్పుడు హరించుకుపోతున్నాయి. ఈ క్రమంలో మనమే స్వయంగా ఖచ్చితంగా అటవీ ప్రాంతాలను డెవలప్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఇది గ్రామ గ్రామం ప్రతి పంచాయతీ కేంద్రంగా ఒక అటవీ ప్రాంతాన్ని మనంతట మనం తయారు చేసుకుంటే భవిష్యత్ తరాల్లో నీటి ఎద్దడి ఉండదు, అదేవిధంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండదు, స్వచ్ఛమైన నీరు గాలి అందే అవకాశం ఉంది. ఖచ్చితంగా మహాత్మా గాంధీ చెప్పిన విధంగా గ్రామ పంచాయతీలు తీర్చిదిద్దటమే ఈ కూటమి ప్రభుత్వ లక్ష్యం అనే ఉద్దేశంతోనే ఈ సభలను ఏర్పాటు చేశారు Rajendra.
Right, thank you Rajesh.